అమ్మవారి పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. అయిపోగానే ఇంకా పంతులు గారు అయితే చెప్తారు, అమ్మ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, మీరు మీ భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అనేసి చెప్తారు. అలా చెప్పగానే ఇంకా స్వప్న అయితే రాహుల్ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటుంది. అలాగే అప్పు కూడా కళ్యాణ్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఇంకా కావ్యకేమో కనకం నా కాళ్ళకు మొక్కు, నేను నీకు ఆశీర్వాదం ఇస్తాను అనేసి చెప్తూ ఉంటుంది. చెప్పగానే ఇంకా కావ్య అయితే వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోబోతుండగా ఇంకా కనకం అయితే రాజు చేతిలో ఒక అక్షింతల పళ్ళాన్ని పెట్టేసి దాన్ని తోసేస్తుంది అనమాట. అది తొయ్యగానే ఇంకా అది కావ్య తల మీద పడుతూ ఉంటుంది. అలా పడగానే ఇంకా కావ్య అయితే ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజు అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు, అదేంటి నేను కళావతి గారిని ఆశీర్వదించానా అనేసి. ఇంకా ఏంటి అంటే బయటికి తీసుకొని వెళ్తాడనమాట రాజు కావ్యని తీసుకువెళ్ళి చెప్తూ ఉంటాడు, అందరి గుండె బ్రతకడానికి అయితే కొట్టుకుంటుంది కళావతి గారు, కానీ నా గుండె మాత్రం మీతో బతకాలి అనేసి కోరుకుంటుంది, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అనేసి అయితే అడుగుతాడు. అలా అడగగానే కావ్య అయితే బాధపడుతూ అలాగా చూస్తూ ఉంటుంది. అయితే రాజ్ మాత్రం ఇంకా అలాగా చెప్తూనే ఉంటాడనమాట, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనేసి కోరుకుంటున్నాను, మీకు ఇష్టమైతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అనేసి అయితే చెప్తూ ఉంటాడు. కానీ కావ్య మాత్రం ఏ సమాధానం చెప్పకుండా అలాగా చూస్తూ ఉంటుంది. If you like this video, please like the video and subscribe our channel. Thank you.